ఆర్మూరు పట్టణంలోని నారాయణ పాఠశాల విద్యార్థినీలు రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీలకు ఎంపికైనట్లు AGM శివాజీ, ప్రిన్సిపల్ రజనీ కుమారి తెలిపారు. ఆర్మూరు పట్టణంలోని నారాయణ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న శిశ్రుత, శృతిక అనే ఇద్దరు విద్యార్థినీలు రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీలకు ఎంపికయ్యారని AGM శివాజీ, ప్రిన్సిపల్ రజనీ కుమారి తెలిపారు. ఈ నెల పదిహేను నుంచి ఆసిఫాబాద్ లో జరిగే హ్యాండ్బాల్ పోటీలో పాల్గొంటారని పీఈటీలు రజిత మోహన్లు తెలిపారు. తమకు అన్ని విధాలుగా సహకరిస్తున్న తెలంగాణ రాష్ట్ర నారాయణ విద్యా సంస్థల జీఎం గోపాల్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీలకు ఎంపికైన విద్యార్థినులను, పీఈటీలు రజిత మోహన్లను AGM శివాజీ, ప్రిన్సిపల్ రజనీ కుమారి అభినందించారు. తమ పిల్లలు రాష్ట్ర స్థాయి హ్యాండ్బాల్ పోటీలకు ఎంపిక కావడం పట్ల విద్యార్థినుల తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేశారు.
Good afternoon. నిన్న జరిగిన జిల్లా స్థాయి హ్యాండ్ బాల్స్ పోటీలలో నారాయణ విద్యా సంస్థ ఆర్మూర్ బ్రాంచ్కి సంబంధించిన విద్యార్థినులు రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ కావడం జరిగింది. ఈ విద్యార్థుల ఫోర్టీన్, ఫిఫ్టీన్, సిక్స్టీన్త్ ఏదైతే ఆసిఫ ఆసిఫాబాద్లో రాష్ట్ర స్థాయి పోటీలు జరుగుతున్నాయో అక్కడ పాల్గొని విద్యార్థులు నేషనల్ స్థాయిలో కూడా ప్రతిభ కన కనబరచాలని ఆశిస్తూ, వీళ్ళకు మోటివేట్ చేసిన పాఠశాల ప్రిన్సిపాల్ మరియు P E T madam, P E T Rajani Rajitha madam and P E T Mohan గారు, పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా అండ్ విద్యార్థిని ఆ విద్యార్థులకు కూడా కంగ్రాచులేషన్. మన నారాయణ ఇన్స్టిట్యూషన్లో చదువుతూ పాటు ఆల్ అన్ని విధాల డెవలప్మెంట్ ఉంటుంది. దాన్ని దానికి ఇది ప్రూఫ్. కాబట్టి పిల్లలకు మేము చదువుతూ ఆటపాటలు, స్పోర్ట్స్, గేమ్స్ అన్ని విధాలు మోటివేట్ చేసుకొని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి ఇంకొకసారి రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ అయిన విద్యార్థులకు congratulation.
Good afternoon, everyone. Our Narayana students, Shishruta and Shrutika, both eighth class students, selected for state level handloom competition. So I congratulate both the students and uh, thank you very much for the support of Narayana. So not only academics, we are good at sports and everything also. We'll give our guidelines and uh, motivation to our students for in all aspects. And uh, special thanks to management and parents for your great support. Thank you.
Myself Sishruta, I'm happy to state level handball selection, and Narayana is promoting academics and promoting sports. And uh, example, we both are selected to handball state level. Thank you for Narayana Institution.
మా పాప ఇక్కడ ఎయిత్ ఎనిమిదో తరగతి చదువుతుంది. మా పాప హ్యాండ్బాల్లో స్టేట్ లెవెల్ సెలెక్ట్ కావడం చాలా హ్యాపీగా ఉంది. మన నారాయణ స్కూలు అకాడమిక్ సైడ్ కాకుండా స్పోర్ట్స్ సైడ్ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేయడము, వాళ్ళను స్టేట్ లెవెల్ పంపడము చాలా సంతోషకరమైన విషయము. ఇలానే మా పా పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేస్తారని నేను భావిస్తూ భావిస్తున్నాను. Thank you for selecting my daughter in state level handball. Thank you, sir.